ఒకరు నోట్ చేసుకోండి రెగ్యులర్గా ఏం చెప్పామనేసి. డేటా బ్యాకప్ రిజిస్టర్ అయిపోయిందా?
అయిపోయింది సార్ నిన్న.
ఓకే. తర్వాత టాలీ టు ఎక్సెల్కి డేటా ఎక్స్పోర్షన్ అయిపోయిందా?
చెప్పారు సార్.
తర్వాత prefix and suffix
చెప్పారు sir.
like next company, తర్వాత కంపెనీకి పాస్వర్డ్ సెట్టింగ్స్
చెప్పారు sir. Tally wallet passport configuration చెప్పారు సార్.
Okay good, ఇవి కంప్లీట్ అయిపోయాయి. ఓకే సో డన్. ఇంకా ఓకే, తర్వాత వచ్చేసి జిఎస్టీలోకి ఎంటర్ అయిన తర్వాత రిమైనింగ్ డిస్కషన్ చేస్తాను, ఎందుకంటే జిఎస్టీలోకి ఎంటర్ అయిన తర్వాత వచ్చేటివి ఎక్కువ ఉన్నాయి మనకి. Okay so done. ఇప్పుడు మీరు యాక్చువల్గా ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని ఆప్షన్స్ చూపిస్తున్నాయా? ఇక్కడ ఇక్కడ గేట్వే ఆఫ్ టాలీలో ఈ స్క్రీన్ కనబడుతుంది కదా, ఈ స్క్రీన్లో ఏమైనా హైలైట్ అవుతున్నాయా? నార్మల్ వర్డ్స్ కాకుండా చెప్పండి, ఏమైనా హైలైట్స్ అవుతున్నాయా?
Cash, alter, banking.
First letter highlight.
ఏమేమి ఏం Letters హైలైట్ అవుతున్నాయి?
క్రియేట్ లో సి హైలైట్.
ఒకటి.
సో కొన్ని దీంట్లో కొన్ని Letters కొన్ని Letters ఏవైతే ఉన్నాయో అవి హైలైట్ అవుతున్నాయి. అంటే క్రియేట్లో సి హైలైట్ అవుతుంది, ఆల్టర్లో ఏ హైలైట్ అవుతుంది, చార్ట్ ఆఫ్ అకౌంట్స్లో హెచ్ హైలైట్ అవుతుంది, వోచర్స్లో వి హైలైట్ అవుతుంది, డే బుక్లో కే, బ్యాంకింగ్లో ఎన్, బ్యాలెన్స్ షీట్లో బి, ప్రాఫిట్ అండ్ లాస్లో పి, స్టాక్ సమ్మరీలో ఎస్, రేషియో అనాలిసిస్లో are, display more రిపోర్ట్స్లో డి, క్వైట్లో క్యూ. ఇవి కూడా షార్ట్ కట్స్ కీసే అని మనం చెప్పుకోవచ్చు. ఇవి కూడా షార్ట్ కట్ కీసే అని మనం చెప్పుకోవచ్చు. అంటే జస్ట్ ఆ హైలైట్స్ అయిన వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లిక్ చేస్తే చాలు, డైరెక్ట్గా వాటి లోపలికి వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను క్రియేట్లోకి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలి, ఇక్కడికి వచ్చి ఎంటర్ ఇస్తే అప్పుడు క్రియేట్లోకి వెళ్తాను. అలా కాకుండా నేను ఎక్కడో ఉన్నాను, స్టాక్ సమ్మరీ దగ్గర ఉన్నా, డైరెక్ట్గా క్రియేట్లోకి వెళ్ళాలి.
జస్ట్ సి అని ఇస్తాను. ఓపెన్ అయిందా? సి అని ఇచ్చిన తర్వాత ఓకే, డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయానా? Okay done. తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్ లేక రావాలి. నేను మాన్యువల్గా రావాలంటే ఎలా ఎలా రావాలా? డౌన్ ఆర్ ఇచ్చేసి ఇలా ప్రాఫిట్ దగ్గరికి వచ్చి ఎంటర్ ఇస్తే ప్రాఫిట్ అండ్ లాస్ ఓపెన్ అవుతుంది. అలా కాకుండా నేను డైరెక్ట్గా ప్రాఫిట్ అండ్ లాస్ ఓపెన్ చేయాలా క్రియేట్ దగ్గర నుంచి. అప్పుడు just P P for Pak open అయిపోయిందా? Stock summary like profit and loss. అది ఇప్పుడు నేను ఓచర్ ఓపెన్ చేయాలి. ఓచర్ ఓచర్ ఓపెన్ చేయాలంటే మాన్యువల్గా అయితే ఇట్లా రావాలా, ఇట్లా వచ్చి ఎంటర్ చేయాలా. అలా కాకుండా ఎక్కడో ఉన్నా నేను డిస్ప్లే దగ్గర ఉన్నా, ఓచర్ డైరెక్ట్గా ఓపెన్ చేయాలా. వి అని ఇస్తే చూసారా ఓచర్ ఓపెన్ అయిపోయింది. తర్వాత డిస్ప్లే మోర్ రిపోర్ట్స్ ఓపెన్ చేయాలా, డి. ఆ డిస్ప్లే మోర్ రిపోర్ట్స్లో పోతే మళ్ళీ ఇక్కడ కొన్ని హైలైట్ అవుతున్నాయి. ట్రయల్ బ్యాలెన్స్లో టీ, డే బుక్లో డి, క్యాష్ ఫ్లోలో సి, ఫండ్ ఫ్లోలో ఎఫ్, అకౌంట్స్ బుక్స్లో ఏ, స్టాటిస్టిక్స్లో ఎస్, ఇన్వెంటరీ బుక్స్లో I, stay స్టేట్మెంట్స్లో ఈ, ఎక్సెప్షన్ రిపోర్ట్స్లో ఎక్స్, అనాలిసిస్ అండ్ వెరిఫికేషన్లో వి, ఇవి హైలైట్ అవుతున్నాయి. ఇప్పుడు నేను అకౌంట్ బుక్స్లోకి వెళ్ళాలా, ఏ. ఈ ఏ అకౌంట్ బుక్స్లోకి వస్తే మళ్ళీ దీంట్లో కొన్ని Letters హైలైట్ అవుతున్నాయి. క్యాష్ క్యాష్ అండ్ బుక్లో సి, లెడ్జర్లో ఎల్, గ్రూప్ సమ్మరీలో జి, గ్రూప్ వోచర్స్లో వి, కాంట్రాలో టీ, పేమెంట్లో why, reception receipt రిజిస్టర్లో are, sales రిజిస్టర్లో ఎస్, పర్చేజ్ రిజిస్టర్లో పి, ఇలా ఇవి హైలైట్ అవుతున్నాయి. ఇప్పుడు నేను రిసిప్ట్ ఓపెన్ చేయాలి, ఆర్. చూసారా, డైరెక్ట్గా ఆర్ క్లిక్ చేస్తేనే రిసిప్ట్ ఓపెన్ అయిపోయింది. తర్వాత పి ఓపెన్ చేస్తున్నా. పి అంటే purchase register, S sales register, T contra, Y payment, escape. తర్వాత ఇన్వెంటరీ బుక్స్లో ఐ, దీంట్లో మళ్ళీ హైలైట్ స్టాక్ ఐటెంలో I, గోడౌన్స్లో జి, స్టాక్ గ్రూప్ సమ్మర్లో ఎస్, స్టాక్ కేటగిరీ సమ్మర్లో సి, స్టాక్ ట్రాన్స్ఫర్లో టీ, ఫిజికల్ స్టాక్లో పి, ఇవి హైలైట్ అవుతున్నాయి. వి వెరిఫికేషన్, డేటా అనాలిసిస్లో డి, ఇట్లా మనకి హైలైట్ అవుతున్నాయి. ఓకే ఓకే ఈ విధంగా మనము ఇక్కడ ఉన్న షార్ట్కట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మనం హైలైట్ చేయొచ్చు, వీటిని మనం హైలైట్ చేయొచ్చు. ఓకేనా? ఇలా కొన్ని కొన్ని Letters ఏవైతే హైలైట్ అవుతున్నాయో వాటిని ఉపయోగించి కూడా మనము ముందుకు వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మీరు రియల్ టైంలో యూజ్ చేయడం వల్ల రేపు సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు బ్యాంకింగ్లో ఎన్ ఉంది, దీంట్లోకి వెళ్ళిన తర్వాత చెక్ రిజిస్టర్లో ఆర్ అంట, పోస్ట్ డేటెడ్ సమ్మర్లో టీ, డిపాజిట్ స్లిప్లో డి, పేమెంట్ అడ్వైజ్లో పి, బ్యాంక్ రీకన్సిలేషన్లో బి. ఈ విధంగా చూడండి. డిపాజిట్ డిపాజిట్ స్లిప్ డి చూసారా, ఆర్ చెక్ రిజిస్టర్లో ఆర్ చూసారా, ఇట్లా balance sheet B, balance sheet open అవుతుంది. తర్వాత స్టాక్ సమ్మర్లో ఎస్, ఎస్ ఓపెన్ అవుతుంది. ఓకే, సో తర్వాత డే బుక్లో కే, డే బుక్ ఓపెన్ అవుతుంది. ఆల్టర్లో ఏ, ఏ హైలైట్ అయింది. ఓకే, ఇలా మనము ఇక్కడ ఏవైతే Letters రూపంలో హైలైట్ అవుతున్నాయో అవి కూడా మనం ఉపయోగించవచ్చు. చార్ట్ ఆఫ్ అకౌంట్స్లో హెచ్, ఇలా ఇలా మనం ప్రతిదీ కూడా కొన్ని కొన్ని షార్ట్కట్ కీస్ కూడా మనం ఇక్కడ యూజ్ చేయొచ్చు. మిగతాటి కూడా మళ్ళీ చెప్తాను. Okay, so done. ఈ విధంగా మనకి లెటర్స్తో షార్ట్కట్ కీస్ ఏ విధంగా హైలైట్ అవుతాయనేది ఇక్కడ మనము డిస్కషన్ చేయడం జరిగింది. Okay, clear? Yeah, any doubts guys? ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా? క్లియర్ మా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇప్పుడు చెప్పిన దాంట్లో? Clear?
Problem చేస్తున్నాడు.
Yeah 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 done.